హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్‌లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్‌ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అండి. ఇంకా నిన్న సండే అయితే వ్లాగ్ పెట్టలేదు కదా, సో అందుకనేసి ఈరోజు సాటర్డే రోజు వ్లాగ్ అయితే పెడుతున్నానండి. ఇంకా సాటర్డే రోజు అయితే లేవగానే ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టానండి. ఇంకా తర్వాత అయితే ఇక్కడ చట్నీ ప్రిపేర్ చేసుకుందాం అనేసి అయితే ఫస్టు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర అలాగే మినప్పప్పు ఉంటుంది కదండి, సో మినప్పప్పు అయితే వేసుకున్నాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే కట్ చేసిన ఒక ఆనియన్, పచ్చిమిర్చి అవి అయితే వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ఇక్కడ కొబ్బరి ఉంటుంది కదండి, పచ్చి కొబ్బరి, అదైతే కొంచెం ముక్కలు వేసుకున్నానండి. ఈ చట్నీ అయితే ఇంకా ఎప్పుడు ప్రిపేర్ చేయలేదు, ఈరోజే ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు వంట కూడా అంటే రోజు అయితే నైటే అనుకుంటాను రేపు ఏం చేయాలి ఏంటి అనేసి. సో అలా అయితే పొద్దున హడావిడి లేకుండా ఒక ప్లానింగ్ ప్రకారం చేసుకుంటానండి. ఈరోజు అయితే ఇంకా అంటే నిన్న నైట్ ఏం చేద్దామనేసి ఏం అనుకోలేదు. ఇంకా మార్నింగ్ అప్పటికప్పుడు డిసైడ్ అయ్యాను ఈ వంట చేద్దామనేసి, అంటే ఈ చట్నీ చేద్దామనేసి. సో ఇంకా చేస్తున్నానండి. హడావిడిగా అవుతుంది పనులు అయితే. ఈరోజు లేవడం కొంచెం లేట్గా లేచాను. ఇంకా దానికి తోడు నైట్ ఏం ముందే ఫిక్స్ కాలేదు ఇది అది అనేసి. సో ఇక ఇప్పటికిప్పుడు అనుకొని చేస్తున్నాను కాబట్టి పుదీనా, కొత్తిమీర ఇవి క్లీన్ చేసుకోవడానికి కొంచెం టైం పట్టిందండి. సో ఇంక ఇక్కడైతే కొబ్బరి వేసుకున్నాను కదా, కొబ్బరి కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ఒక గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర అయితే వేసుకున్నానండి. సో నార్మల్‌గా పల్లి చట్నీ తిని తిని బోర్ కొట్టింది. ఏదైనా డిఫరెంట్‌గా చేద్దామనేసి అప్పటికప్పుడు యూట్యూబ్‌లో చూసి అయితే ఈ చట్నీ చేశాను. సో చట్నీ అయితే బాగానే వచ్చిందండి టేస్ట్. ఇంకా అవన్నీ ఫ్రై అవ్వగానే దించి అయితే పక్కన పెట్టేశాను. ఎక్కువ ఫ్రై చేయలేదండి, అవైతే కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనేసి. ఇంకా పాలు కాగానే ఇక్కడ మా హస్బెండ్ కోసం అయితే ఇంకో స్టవ్ మీద టీ పెట్టానండి. ఇంకా కర్రీ వచ్చేసి నిన్న గోంగూర ఒలుచుకున్నాను కదా, గోంగూర కర్రీ చేద్దామా అంటే చట్నీ చేద్దామా అని ఆలోచించి అప్పటికప్పుడు గోంగూర కర్రీ చేద్దాంలే బాగుంటుంది అనేసి అయితే ఇంకా గోంగూర కర్రీకి కావాల్సిన పచ్చిమిర్చి ఇంకా ఆనియన్ అవి కట్ చేసుకుంటున్నానండి. గోంగూర అయితే కొంచెం క్వాంటిటీయే కదా, ఇంకా అది కర్రీ చేస్తే ఇంకా కొంచెమే అయిపోతుంది అనేసి ఆనియన్ కొంచెం ఎక్కువ తీసుకుంటున్నానండి. ఆనియన్ ఇంకా వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, సో అవి వేసుకొని కర్రీ చేసుకుంటే అయితే చాలా బాగుంటుందండి. గోంగూర అయితే మనకు పచ్చడి కంటే కూడా కర్రీ బాగుంటుంది. ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. సో మా హస్బెండ్ ఏమో ఇంకా పొద్దున బోటి తీసుకొస్తా, గోంగూర బోటి కర్రీ చేయి అనేసి అంటున్నారండి. నా వల్ల కాదు ఇప్పుడు బోటి క్లీన్ చేసి కర్రీ చేసే అంత టైం లేదు, పాపకి స్కూల్కి టైం అవుతుంది అనేసి ఇంకా నేను ఈ గోంగూర కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. మళ్ళీ ఎప్పుడైనా ఇంకా అలా చేస్తాను అని చెప్పానండి. గోంగూర బోటీ కర్రీ నేను కూడా ఎప్పుడూ తినలేదండి. మా హస్బెండ్ ఏమో ఏదో యూట్యూబ్లోనో ఇన్స్టాగ్రామ్లోనో చూసాడంట.
సో, చెయ్యి బానే ఉంటది అనేసి అంటున్నాడండి. ఎప్పుడైనా చేస్తానులే, ఇప్పుడైతే నేను చేయను అనేసి ఇంకా చేయకుండా నార్మల్‌గా చేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే వెల్లుల్లి రెబ్బలుంటాయి కదా! ఇంక అవన్నీ ఒలుచుకున్నాను. వెల్లుల్లి కూడా ఎక్కువేసుకుంటే బావుంటదండి. సో, ఇంకా ఈ లోపైతే టీ కూడా మరిగిపోయింది. మా హస్బెండ్ కోసం అయితే ఇంకా టీ కప్‌లోకి పోసి ఇచ్చేసానండి. ఇంకా వచ్చి అయితే ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశానండి. ఇంత హడావిడిగా పని చేశాను కదా! నాకైతే 8 వరకే ఇంకా వంట పని అయిపోయిందండి. నేను స్టార్ట్ చేయడమే 7:00 కల్లా స్టార్ట్ చేశాను వంట పని. 8 వరకు మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో, ఎంత అంటే ఒక్కొక్కసారి మనం ఏంటంటే అన్ని టైంకి సెట్ చేసుకొని చేసినా గానీ లేట్ అయిపోతది కదా! ఇంకొక్కొక్కసారి హడావిడిగా ఇక్కడ టైం అయిపోతదో అని ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసినప్పుడు కొంచెం ఫాస్ట్‌గానే అయిపోతదిలెండి. ఈరోజు ఇంకా ఎలాగో లేట్ అయితది కావచ్చు స్కూల్‌కి అనేసి అనుకున్నాను కానీ, ఇంకా ఈరోజే కొంచెం ఎర్లీగా పనులన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా గోంగూర కర్రీ కోసం అయితే ఫస్ట్ ఆయిల్ తీసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. సో, ఇంకా అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా! అవన్నీ వేసుకున్నాను. వేసుకొని ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలండి దీన్నైతే. దీంట్లో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా ఏం వేయట్లేదు. కొంచెం పసుపు అయితే వేసుకున్నానండి. ఈ ఆనియన్స్ అయితే పూర్తిగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. కొంచెం ట్రాన్స్‌పరెంట్ కలర్‌లోకి వచ్చేస్తే సరిపోతది. ఇంకా అప్పుడు పసుపు వేసుకొని నిన్ననే ఒలిచి పెట్టుకున్నాను కదండీ గోంగూర అయితే, అదంతా మంచిగా కడుక్కొని ఇంకా దీంట్లోకైతే వాటర్ లేకుండా వేసుకుంటున్నానండి. ఇంకా వేసుకొని అంతా ఒకసారి కలుపుకున్నాను. గోంగూర కర్రీ అయితే ఒక 5 మినిట్స్‌లో కంప్లీట్ అయిపోతదండి ప్రిపేర్ చేయడం అయితే. ఇంకా పొద్దున వేయించి పెట్టుకున్నాను కదండీ! అవన్నీ కూడా ఇంకా మిక్సీకి పట్టుకోవాలి. అదే గ్రీన్ చట్నీ చేద్దాం అనుకుంటున్నాను కదా! సో, అందుకనేసి ఇంక ఇది అంటే కర్రీ పొయ్యి మీద ఏసి ఈలోపు అది చల్లారుతది కదా! ఇంక అప్పుడు అది మిక్సీకి పట్టుకుందాం అనేసి అయితే ఫస్ట్ ఈ కర్రీ పోపుకి వేసానండి. ఈ గోంగూర అంతా ఒకసారి కలుపుకొని ఇంకా దాన్ని సిమ్‌లో పెట్టానండి. ఇంకా తర్వాత అయితే ఈ చట్నీ మిక్సీకి పట్టుకున్నాను. చూసారు కదా! మొత్తం గ్రీన్ కలర్‌లో వచ్చింది. అందుకనేసి గ్రీన్ చట్నీ అనేసి అన్నానండి. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇంకా ఎప్పుడు అంటే ఈ పల్లి చట్నీ తిని తిని బోర్ కొట్టి అప్పుడప్పుడు ఇలాంటివి కూడా ట్రై చేయాలనిపిస్తది. సో, ఈ గోంగూరనైతే మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నానండి. ఎందుకంటే అది కొంచెం క్వాంటిటీయే కదా! అడుగంటిపోతదనేసి ఇంకా మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉన్నానండి. ఇంకా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకుంటే సరిపోతదండి. ఇంకా టేస్ట్‌కి సరిపడా సాల్ట్ ఏసుకోవాలి. ఇంకా దీంట్లో వేయాల్సినవి ఏమీ లేవండి. ఇంకా ఈ చట్నీ ఉంది కదా! గ్రీన్ చట్నీ, దీనికైతే పోపు పెట్టుకున్నానండి. కొంచెం ఆవాలు, జీలకర్ర ఏసాను అంతే, ఇంక ఏం వేయలేదు. వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అలా వేసి చేసుకున్నా బానే ఉంటదండి. సో, నాకిప్పుడు అంత టైం లేదనేసి ఇంకా సింపుల్‌గా అలా పోపైతే పెట్టేసానండి. ఇంకా తర్వాతయితే ఇడ్లీ పెట్టుకుందాం అనేసి ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదా! వాటికైతే మొత్తం ఇట్లా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నానండి. ఇంకా ఇది అప్లై చేసుకొని కొంచెం కొంచెం పిండయితే పెట్టుకున్నాను ఇడ్లీ ప్లేట్స్‌లలోకైతే. ఈరోజైతే ఇంకా ఇల్లు కూడా ఊడవలేదండి. సో, ఈ ఇడ్లీ ఉడికే గ్యాప్‌లో అయితే ఇల్లు ఊడవాలి. మా పిల్లలు లేచయితే ఇంకా ఇల్లుని మొత్తం ఆగమాగం చేస్తున్నారండి. బొమ్మలు అవి ఇవి ఎక్కడ పడితే అక్కడ ఏస్తున్నారు. సో, ఇంక నెమ్మదిగానే ఊడుద్దాంలే అన్నట్టయితే ఊడవలేదు. నార్మల్‌గా అయితే లేవగానే ఫస్ట్ ఇల్లు ఊడ్చేదాన్నండి. ఇంకా వంట పని చేయకపోతుండే. ఈ మధ్యలో అయితే లేట్ అయిపోతుంది అనేసి ఫస్ట్ వంట పనే కంప్లీట్ చేస్తున్నాను. ఇంకా ఈ పిల్లలు బ్రేక్‌ఫాస్ట్ చేసే ముందే ఇల్లు ఊడిస్తే కొంచెం నీట్‌గా అనిపిస్తదండి. లేదనుకో వాళ్ళు కింద అటు ఇటు ఏసి మళ్ళీ అంత తీసుకొని తింటారు కదా! ఇంకా డస్ట్ ఉంటదేమో అనేసి ఫస్ట్ అయితే ఇల్లు ఊడ్చి ఇంకా తర్వాత బ్రేక్‌ఫాస్ట్ పెడతానండి. సో, ఇంక ఇక్కడైతే ఇడ్లీ ప్లేట్స్‌లోకి ఇడ్లీ పెట్టుకున్నాను కదా! అది స్టవ్ మీద పెట్టేసాను. ఇంకా గోంగూర కర్రీ కూడా అయిపోయిందండి. ఈ స్టవ్ మీదనే ఇంకా ఎగ్స్ కూడా బాయిల్ చేద్దామనేసి ఎగ్స్ పెట్టాను. గోంగూర కర్రీలోకైతే ఇట్లా బాయిల్డ్ ఎగ్ చేసుకుంటే చాలా బావుంటదండి. సో, అందుకనేసి ఇంకా ఎగ్స్ కూడా బాయిల్ చేశాను. ఈలోపు ఇల్లయితే ఊడ్చేసి వచ్చానండి. ఇంకా తర్వాత అయితే ఇడ్లీ పెడుతున్నాను పిల్లల కోసం అయితే. సో, నేను ఇలా ముక్కలు చేసి పెడుతున్నాను కదండీ ఇడ్లీలైతే. ఈ ముక్కలు కూడా సరిగ్గా తినట్లేదండి మా పిల్లలైతే. నార్మల్‌గా ఇడ్లీకి ఇడ్లీ పెడితే మొత్తం దాన్ని రవ్వ రవ్వలా చేస్తున్నారండి పిసికి పిసికి. అందుకనేసి చిన్న చిన్న ముక్కలుగా చేసైతే పెడుతున్నాను. ఇంకా పాపకి, బాబుకి ఇద్దరికి అయితే పెట్టేసానండి. సో, వాళ్ళు తింటూ ఉంటే ఇంక నేనైతే పాప కోసం ఇక్కడ లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నాను. అన్నం అయితే కలిపి పెట్టేసానండి. సో, చాలా బావుంది గోంగూర కర్రీ అయితే. కొంచెం పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా చాలా బావుందండి అసలు. ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం ఒక్కసారి ట్రై చేయండి. నాకైతే గోంగూర పచ్చడి కంటే కూడా ఈ గోంగూర కర్రీయే చాలా ఇష్టమండి. ఇంకా స్నాక్స్‌లోకైతే ఆపిల్ పెట్టేసి ఇంకా పాపనైతే స్కూల్‌కి పంపించేసానండి. ఇంకా ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే వీడియో ఎడిటింగ్ ఆ పనే సరిపోయింది. ఇంకా తర్వాత అయితే వాషింగ్ మిషన్‌లో బట్టలేసానండి. ఈ మధ్యాహ్నం టైంలో ఇంకా మా హస్బెండ్ లంచ్‌కొచ్చినప్పుడు నేనైతే ఈ బట్టలు బిల్డింగ్ పైన ఎండేయడానికొచ్చాను. ఎండ అయితే మామూలుగా కొట్టట్లేదండి. నేనేమో చెప్పులు కూడా వేసుకొచ్చుకోలేదు. ఇంకా కాళ్ళైతే సురసురా కాలుతున్నాయి. సో, ఫాస్ట్ ఫాస్ట్‌గా బట్టలు ఎండేసి అయితే కిందికెళ్ళిపోయానండి. మా బాబు అయితే ఈరోజు అసలు మామూలుగా అల్లరి చేయలేదండి. పొద్దునైతే అసలు అంటే అన్నం తినిపిస్తే తినట్లేదు, పాలు తాగిపిస్తే తాగట్లేదు, బాయిల్డ్ ఎగ్ పెట్టినా తినలేదు. పిచ్చి పిచ్చిగా చేశాడండి. ఇంకా అయిన దానికి కాని దానికి ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా నాకైతే ఏం చేయాలో అర్థం కాక ఈరోజైతే మా బాబుని కొట్టానండి. ఇంకా కొట్టినప్పుడు కొట్టాను గానీ తర్వాత చాలా గిల్టీగా అనిపించిందండి. సో, ఎందుకు కొట్టానా? ఎందుకు కొట్టానా? అనిపించింది. ఇంకా కొట్టినా గానీ మా బాబయితే ఇంక అంతకుముందు ఎంత అల్లరి చేశాడో దానికి డబల్ చేయడం స్టార్ట్ చేశాడండి. వామ్మో! ఇంకా కొడితే ఇంకా మొండిగా తయారలా ఉన్నాడనేసి ఇంకా మా బాబునైతే దగ్గరికి తీసుకున్నానండి. అసలు ఈరోజు మొత్తం ఏడుస్తూనే ఉన్నాడండి. ఎందుకు ఏడుస్తున్నాడో అర్థం అవ్వట్లేదు. ఇంకా ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే మా హస్బెండ్ ఉన్నప్పుడే ఈ బోళ్ళన్నీ కూడా తోముకుంటున్నానండి. అంటే బాబుని పడుకోబెట్టాను. ఏడ్చి ఏడ్చి కాసేపు పడుకున్నాడండి. ఇంకా బాబు పడుకోగానే కిచెన్‌లోకొచ్చేసి ఇంకా ఈ బోలు తోముతున్నాను. బోలు తోమినప్పుడు మళ్ళీ వచ్చాడండి. ఏడుపు ఇంకా స్టార్ట్ చేశాడు వచ్చి. ఒకటే ఏడుపండి. ఇంకా మా హస్బెండ్ కూడా ఏడిస్తే ఏడవని ఇంక నేను పట్టించుకోను అనేసి అటు ఇటు తిరుగుతున్నాడండి. పట్టించుకున్నామనుకో మనం ఏదో ఒకటి అంటే ఇంకెక్కువ ఏడుస్తున్నాడు. వదిలేయ్ ఇంకా వాడిది వాడికే తెలియాలి అనేసి మా హస్బెండ్ కూడా వదిలేసాడండి. ఇంకా తను ఏం తినట్లేదు కదా! తినకపోయేసరికి ఏంటంటే ఆకలవుతుంది. ఆకలయ్యి ఇంకా ఊరికేనే నన్ను పాలడుగుతున్నాడండి. సో, అసలు నేనైతే బ్రెస్ట్ ఫీడింగ్ స్టాప్ చేద్దాం అనుకుంటున్నానండి. మా బాబు చేసే అల్లరికైతే. ఊరికేనే ఇంకా నన్ను అంటి పెట్టుకొని ఉంటున్నాడు. అస్సలు వదలట్లేదండి. సో, కాకపోతే బ్రెస్ట్ ఫీడింగ్ స్టాప్ చేద్దామంటే ఎక్కడో నేను కొంచెం ఎమోషనల్‌గా వీక్ అయిపోతున్నాను. సో, ఇంకా మా బాబు అంటే 1 ½ ఇయరే ఉన్నాడు కదా! డాక్టర్‌ని అడిగితే కూడా ఇంకొక 6 మంత్స్ అంటే 6 మంత్స్ వరకైనా ఇవ్వొచ్చండి. ఏం కాదు అనేసి అంటుంది. కానీ మా బాబేమో ఇంకా ఏం తినట్లేదు. మరీ ఇలా తయారవుతున్నాడు అనిపించిందండి. చూడాలండి ఇంకా ఈ మధ్యలో అయితే.
కొంచెం బయటికి అంటే వెళ్ళే పనుంది. అక్కడికెళ్ళొచ్చాకైతే ఇంక నేను మాక్సిమం స్టాప్ చేద్దామనేసి అనుకుంటున్నానండి. లేదనుకో రోజు రోజుకి మరీ అల్లరి పెరిగిపోతుందండి మా బాబుదైతే. సో, ఇంకిక్కడ నేనైతే ఈ బోళ్ళన్నీ తోమేసి కడిగినంత సేపు కూడా ఏడుస్తూనే ఉన్నాడండి. మా హస్బెండ్ ఏమో మధ్యలో ఇంకా నేను ఈ బోళ్ళు కడుగుతుంటేనే పాపకి స్కూల్ నుంచి తీసుకొచ్చే టైం అవుతుందనేసి తీసుకురావడానికని వెళ్ళాడండి. సో, ఇంకా మెయిన్‌గా మా హస్బెండ్ బయటికి పోతుంటేనైతే ఖచ్చితంగా తనని బయటికి తీసుకెళ్ళాలండి. లేదనుకో గంట సేపయినా గానీ అలానే ఏడుస్తున్నాడండి. ఇంకా మనం ఎంత ఊరుకోబెట్టినా గానీ ఊరుకోవట్లేదు. ఇంకా రోజు అలానే తీసుకెళ్ళడం అలవాటవుతుందండి. ఇంకా నేనైతే తీసుకెళ్ళకు వద్దు అని చెప్పేసాను. సో, చెప్తే అయితే ఇంక ఇంట్లోనే వదిలేసి ఎళ్ళిపోయాడండి. ఇద్దరు పిల్లల్ని బైక్ మీద కూర్చోబెట్టి తీసుకురావాలన్నా కూడా భయమేస్తుందండి. ఇంకా ఏడుస్తున్నాడు కదా! పపాయ అయినా కట్ చేసిద్దామనేసి ఇంక ఇక్కడ పపాయ కట్ చేస్తున్నానండి. ఈ పపాయ అయితే తీసుకొచ్చి కూడా ఒక 4, 5 రోజులు అవుతుంది. ఇది అస్సలు పండట్లేదు. గట్టిగా ఉంది. సో, ఇంకా ఇది పండేలా లేదనేసి దీన్నైతే కట్ చేస్తున్నానండి. సో, ఇంకా ఇది కట్ చేస్తుంటే అయితే నా చెయ్యికే అంటే కొంచెం కట్ అయిపోయింది స్కిన్ అయితే. సో, గట్టిగా ఉంది ఇది. దీన్ని ఫస్ట్ మొత్తం పీల్ చేశానండి. పైన గట్టిగా ఉన్న కొన్ని కొన్ని ఏంటంటే లోపల కొంచెం సాఫ్ట్‌గానే ఉంటాయి కదా! అనేసి అనుకున్నాను గానీ, ఇది లోపల కూడా సాఫ్ట్‌గా లేదండి. కొంచెం హార్డ్‌గానే ఉంది. అక్కడక్కడ ఏంటంటే ఇట్లా బ్లాక్‌గా బొడిపల్లా ఉన్నాయండి. ఇంకా అది చూసి మా హస్బెండ్ వీటికి ఇంజెక్షన్‌లేసారా ఏంటి అనేసి డౌటొచ్చింది. ఫస్ట్ అయితే ఇంకా బాబు ఏడుస్తున్నాడు అనేసి 1, 2 పీసులు ఇచ్చానండి. ఇంకా తర్వాత దాన్ని మొత్తం పడేసామండి. ఇక తినలేదు. ఇంక ఇక్కడ చూసారు కదా! ఎలా ఏడుస్తున్నాడో. ఇంక నేను ఆ పపాయ కట్ చేసే అంతసేపు సైలెంట్‌గానే ఉన్నానండి. ఇంకా ఉండి అది కట్ చేయడం అయిపోయిన తర్వాత ఇంక వెళ్ళి బాబుని తీసుకొనొచ్చానండి. అప్పటి వరకే మొత్తం ఫేస్ ఎలా పెట్టాడో చూడండి. ఈరోజైతే బాగా ఏడ్చాడండి. అసలు ఇంక నా చేతిలో దెబ్బలు కూడా పడ్డాడు. అంటే చెంప మీద కొడితే అయితే ఇంకా రెడ్‌గా అయిపోయిందండి చెంప అయితే. తర్వాత నాకు మస్తు బాధ అనిపించింది. మీరు కూడా మీ పిల్లల్ని ఇలా చేస్తారా కోపంలో అనేసి అంటే నాకొక డౌటొచ్చిందండి. అందరూ ఇలానే చేస్తారా? నేనొక్కదాన్నే ఇలా ఉన్నానా? నేనసలు ఏంటి ఇలా ఉన్నాను అనేసి నా మీద నాకే అసలు నచ్చలేదండి కాసేపయితే. ఇంక తర్వాత బాబుని దగ్గరికి తీసుకున్నాను. ఇంకిక్కడ ఈ పపాయ అయితే ఇస్తున్నాను చూడండి. ఇంకా ఇచ్చినప్పుడైతే ఫస్టు తను తినలేదండి. ఇంక తర్వాత నేను నోట్లో పెడితే ఒక్కొక్క ముక్క అప్పుడు తిన్నాడండి. తనకి పపాయ అంటే చాలా ఇష్టం. కాకపోతే ఇది అంత మంచిగా లేదండి. సో, ఇంకొక పీస్ అలా తిన్నాడు. ఇంక తర్వాత అయితే దాన్ని మొత్తం బయట పడేసామండి. ఇంక మా హస్బెండ్ వద్దులే దాన్ని చూస్తే అంత ఇంజెక్షన్స్ ఏసిన దానిలాగా కనిపిస్తుండే. మధ్య మధ్యలో అంత గట్టిగా బొడిపెల్లాగా బ్లాక్ అయిపోయింది అనేసి అంటే ఇంకా పడేసానండి. ఇంక ఇక్కడ చూసారు కదా! ఎలా చూస్తున్నాడో. ఇంక ఇట్లా నార్మల్‌గా ఉన్నప్పుడైతే బాధ అనిపిస్తదండి. ఏడ్చినప్పుడే ఇంకా కంటిన్యూయస్‌గా ఏడిస్తే అసలు మనం ఏ పని తోయదు. ఇంకా ఎక్కడ లేని ఫ్రస్ట్రేషన్ అంతా వచ్చేస్తదండి. సో, ఇంకా ఈరోజైతే మొత్తానికి మా బాబు విషయంలో నేనైతే గిల్టీగానే ఫీల్ అయ్యాను కొట్టినందుకైతే. సో, ఇంకా మా హస్బెండ్‌కైతే రాగానే చెప్పానండి బాబుని కొట్టాను అనేసి. ఇంకా తను కూడా నీకెక్కడ పని లేదు అది ఇది అనేసి తిట్టారు.
ఇక్కడైతే ఈవినింగ్ పిల్లలు బాగా అల్లరి చేస్తున్నారనేసి చాక్లెట్ కప్ కేక్స్ అయితే ట్రై చేశానండి. ఇంకా ఈ మధ్యలో మా మ్యారేజ్ డే కూడా ఉందండి. సో, దానికోసం కూడా వెజ్ చాక్లెట్ కేక్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా దాన్ని ట్రయల్‌గా అయితే ఇలా నేర్చుకుందాం అనేసి ఇంకా అదే బ్యాటర్ ప్రిపేర్ చేసి దాన్ని కప్ కేక్స్‌లా అయితే చేశానండి. చాలా బా వచ్చింది. ఇంకా మా బాబు బాగా ఏడుస్తున్నాడు అనేసి మా హస్బెండ్ బయటికి ఇట్లా వాటర్ పడదామని తీసుకొనెళ్ళాడండి. మా బాబుకైతే వాటర్‌లో ఆడుకోవడం అంటే భలే ఇష్టమండి. సో, ఇంక ఇక్కడ చూసారు కదా ఎలా ఆడుతున్నాడో వాటర్‌తో అయితే. ఇంకా కాసేపు బయట వాళ్ళు ఆడుకున్నాక ఇంకా మళ్ళీ ఇంట్లోకి తీసుకొచ్చి నేను వేడి నీళ్ళతో అయితే స్నానం చేపిచ్చానండి. సో, మా పాపకేమో ఈ చన్నీళ్ళని చూస్తేనే భయమేస్తదండి. మా బాబుకి అలా కాదు. ఇంకా ట్యాప్ కింద కూర్చోమన్నా కూర్చుంటాడండి. ఇంకా తనకైతే పొద్దున్నుంచి ఉన్న స్ట్రెస్ అంతా కొంచెం పోయినట్టు అనిపించిందండి. మెయిన్‌గా మా బాబు బాగా ఏడుస్తున్నాడని చెప్పాను కదా! కాసేపు ఇంకా తనని అలా ఆడిపిస్తే తను కూడా కొంచెం ఫ్రీ అయ్యాడండి. సో, ఇంకా ఇప్పుడైతే ఫుల్ యాక్టివ్ అయిపోయాడు. ఇంకెలా పరిగెత్తుతున్నాడు చూడండి. మేమేమో భయం అంటే మాకు భయమేస్తుంది అవి జారి కింద పడతాడేమో బండలనేసి. మా హస్బెండ్ అయితే ఇంకా కొద్దిసేపు ఆడుకున్నాక ఆ మోటర్ అయితే ఆఫ్ చేశాడండి. సో, ఇంకా ఆఫ్ చేయగానే ఇక్కడ కిందున్న వాటర్‌తో వచ్చి ఆడుతున్నాడండి. అవి నోట్లో పెట్టుకోకు అంటే ఇంక నోట్లో పెట్టుకుంటున్నాడు. సో, ఇంకా నోట్లో ఇక్కడ ఉంటే ఇలానే చేస్తాడనేసి ఇంకా ఇంట్లోకైతే తీసుకెళ్ళి స్నానం చేపిచ్చేసానండి. ఇంకా నైట్ డిన్నర్‌లోకైతే ఏం కర్రీ లేదండి. పొద్దున చేసిన గోంగూర కర్రీ ఉంటే అదైతే అయిపోయిందండి. సో, మొన్న అంటే న్యూడిల్స్ చేసాం కదండీ! సో, ఇంకా న్యూడిల్స్ కోసం తీసుకొచ్చిన వెజిటబుల్స్ అన్నీ అలానే ఉన్నాయి. సో, వెజ్ ఫ్రైడ్ రైస్ చేద్దామనేసి అయితే ఇక్కడ క్యాప్సికమ్, క్యారెట్ అవన్నీ అయితే కట్ చేసుకుంటున్నానండి. కార్న్ కూడా ఒలిచి పక్కన పెట్టుకున్నాను. సో, ఇంకా ఈరోజైతే నైట్ డిన్నర్‌లోకైతే వెజ్ ఫ్రైడ్ రైసే అండి. ఇంకా పిల్లలు కూడా మంచిగా తింటారు కదా అనేసి అయితే చేస్తున్నాను. వెజిటబుల్స్ కొంచెం ఎక్కువేసి అయితే. సో, వెజిటబుల్స్ అన్నీ ఈ రకంగా అయినా తింటారండి. నార్మల్‌గా అయితే కర్రీస్ తినట్లేదు. ఈ నూడిల్స్, ఫ్రైడ్ రైస్‌లు లాంటి వాటిలలో వేస్తే కూడా తింటారు. సో, మనం కూడా కొంచెం రైస్ తక్కువ, ఇలాంటి వెజిటబుల్స్ క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటాం కదా! అందుకనేసి కొంచెం ఎక్కువగానే అయితే వేస్తున్నానండి. క్యాప్సికమ్ కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాను. మనమే అంటే పిల్లలు కాకుండా మనం తినాలనుకున్నప్పుడు మాత్రం క్యారెట్ గానీ, క్యాప్సికమ్ గానీ ఇట్లా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుంటే బావుంటదండి. ఇప్పుడైతే ఇంకా పిల్లల కోసం కాబట్టి నేనైతే చిన్న చిన్నగానే కట్ చేస్తాను. సో, ఇంకా ఈ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ప్రాసెస్ అయితే ఏం చూపించట్లేదు పెద్దగా అయితే. నార్మల్‌గా మొన్న అంటే నూడిల్స్ ఎట్లా ప్రిపేర్ చేశానో ఇంక ఇది కూడా అట్లనే ప్రిపేర్ చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే అక్కడ నూడిల్స్ వేసాను. ఇక్కడేమో ఇంకా ఉడికించుకున్న రైస్ ఉంటది కదండీ! అది ఏసుకుంటున్నాను. దాంట్లోనేమో మసాలా వేసాను. దీంట్లోనేమో కారం, ఉప్పు ఏసుకుంటున్నానండి. అంతే ఇంకా మిగతాదంతా సేమ్ టు సేమ్. సో, ఇంకా వెజిటబుల్స్ అన్నీ ఫ్రై అవ్వగానే టేస్ట్‌కి సరిపడా కారం, ఉప్పు అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ అయితే వేసేసానండి. చాలా తక్కువేస్తున్నాను స్పైసెస్ అయితే. పిల్లలేంటంటే కొంచెం స్పైసీగా ఉన్నా తినట్లేదండి. ఇంక చేసేదే వాళ్ళ కోసం కదా! అందుకనేసి స్పైసెస్ అయితే చాలా తక్కువేస్తున్నాను. ఇంకా ఉడికించుకున్న రైస్ ఉంటది కదండీ! సో, అదైతే మొత్తం దీంట్లోకి కలుపుకుంటున్నాను. నార్మల్ రైసే అండి. ఇది బాస్మతి రైస్ కూడా కాదు. సో, ఈరోజైతే ఇంకా ఒక కప్పు రైసే పెట్టానండి అంతే. అదైతే ఇంకా మాకు ఎక్కువైపోయిందండి. ఇంకా మా పక్కన ఆంటీ వాళ్ళకైతే ఇచ్చేసాను కొంచెం మిగిలితే.
మేము ఎలాగో రేపు సండే ఇంకా ఎగ్ తినం కదా! సో, అందుకనేసి వాళ్ళు కూడా పిల్లలున్నారండి. ఇంకా పిల్లలు తింటారు కదా! అనేసి ఇంకా ఆంటీ వాళ్ళకైతే ఇచ్చేసానండి. కొంచెం మేము తినడం కంప్లీట్ అయిపోయాకైతే. సో, వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే టేస్ట్ చాలా బా వచ్చిందండి. ఇంకా అప్పటి వరకు మా పాప నాకొద్దు, నేను అన్నం తినను, తినను అనేసి అన్నదండి. అంటే తను ఈవినింగ్ కప్ కేక్స్ చేశాను కదా! ఇంకా అవి తిన్నది. ఇంకా అన్నం వద్దు అనేసి అన్నది గానీ, ఆ వెజ్ ఫ్రైడ్ రైస్ కలర్‌ఫుల్‌గా కనిపించగానే ఇంకా తను కూడా తిన్నదండి. సో, ఇంకా డిన్నర్ చేశాకైతే ఇల్లు అదంతా క్లీన్ చేసుకొని, ఇంకా బోళ్ళు అవన్నీ తోముకొని అయితే పడుకున్నానండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. దాన్నయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. మీరు చూసేయొచ్చు. Thanks for watching అండి. ఇంకా రేపైతే అంటే భద్రాచలం వెళ్దాం అనుకుంటున్నామండి సండే రోజు. అందుకనేసి ఇంకా పనులన్నీ నైటే కంప్లీట్ చేసుకున్నానండి. Bye friends.